వరంగల్ జిల్లాలో ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అభినందన సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గొల్ల కురుమ కులస్తులు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన Congress పార్టీకి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం కృతజ్ఞతలు తెలిపారు. కులగణనతో బీసీ వర్గాల్లో రాజకీయ చైతన్యం రాబోతోందని ఆయన అన్నారు.
పోవడం జరిగింది. పలకరించడానికి ఇంటికి పోయినా, అప్పుడు చూసిన అప్పుడే ఫిదా అయిపోయినా అన్న మీద, అప్పుడే పడేసుకున్నా. అంటే అందరు చెప్తుండే అన్న మునుగోడు ఎమ్మెల్యే క్యాండిడేటు, మన లెక్కల ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఎట్లుంటారో మనకు తెలుసు. కానీ అన్న చూసిన పోయిన తర్వాత మన వాళ్ళ కార్పొరేటర్లు ఇంకా గట్టిగుంటారు అన్నకంటే. ఆడికి పోయినాక ఎంత సింపుల్ సిటీ చాయ్ చేసి పోయి పోసిండు. అది చూస్తుంటే ఒక అంత సింపుల్ సిటీ వ్యక్తి ఎవ్వరు చూడు మునుగోడులో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరంటే గీనే ఉండనా అన్న తప్పితే రాజగోపాల్ ఏందన్నా అన్న రాజగోపాల్ రెడ్డికి వచ్చిందన్న అన్న మిస్ చేసుకుంటే వచ్చింది. కానీ ఆ రాజగోపాల్ రెడ్డి ప్లేస్లో అన్న ఉండాలి. ప్రజలది ఇది, ఎవరో మనలో కులపోలో చెప్పింది కాదు. అంటే క్యాండిడేట్ను పబ్లికే డిసైడ్ చేసేసింది, గీనైతే పర్ఫెక్ట్ అని. అలా మనం ఏ స్థాయిలో కానీ ప్రజల పేరు పొందితే, ప్రజలు కోరుకుంటే ఎవ్వరు ఆపలేరు భయ్యా. ఆ స్థాయికి మనం చేరాలి. ఇవాళ.